శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అష్టాదశ శక్తిపీఠంలో 14వ శక్తిపీఠమైన మాధవేశ్వరి దేవి ఆలయం ఉత్తరప్రదేశ్లో ఉంది. ప్రయాగ మాధవేశ్వరి దేవి ఆలయం గురించి విందాము. త్రివేణి సంగమోద్భూత త్రిశక్తీనాం సమాహృతి ప్రజాపతికృతాశేష ఏగమాలాభివందిత బృహస్పతికరాంతస్థ పీయూష పరిషేచిత ప్రయాగే మాధవీదేవి సదాపాయత్ శుభాకృతి. గంగా యమున సరస్వతి నదుల సంగము పవిత్రమైన త్రివేణి సంగమంగా చెప్పబడుతోంది. మాధవేశ్వరీదేవి అచ్చట ఆవిర్భవించింది. శక్తిత్రయ స్వరూపిణి. బ్రహ్మ ఇచ్చట వరుసగా అనేక యాగాలు చేసినందున ప్రయాగ అయింది. బృహస్పతి కరకమండలంలోని అమృతంచే అభిషేకించబడింది. ఇట్టి శుభ స్వరూపిణి మాధవేశ్వరి ఎల్లప్పుడూ రక్షించుగాక. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, పూర్వం సరస్వతి నది గంగా యమునల మధ్య ప్రవహిస్తూ ఉండేది. మహర్షుల భావన ప్రకారము గంగా యమునలు ఎడా పింగళ నాడులు కాగా సరస్వతీ నది సుషుమ్నా నాడి. ఈ సరస్వతీ నది తీరాన ఉత్తమోత్తములైన మహర్షులు నివసిస్తూ ఉండేవారు. సరస్వతి నది అంతర్వాహినిగా మారిపోకముందు ఈ నది తీరాన పుణ్యక్షేత్రాలు ఎన్నో వెలసిల్లాయి. గంగకు ప్రస్తుతం ఉన్నంత ప్రసక్తి లేదు ఆనాడు లేదు. అయితే గంగా యమున సరస్వతులు మూడు కలిసిన త్రివేణి సంగమ స్థలిని ఋషిషులందరూ ఉత్తమోత్త క్షేత్రంగా భాసిస్తూ సంగమ క్షేత్రమని నిర్ధారించారు. ఈ క్షేత్ర మహత్యానికి ఆకర్షితుడైన బ్రహ్మదేవుడు ఇక్కడ వరుసగా ఎన్నెన్నో యజ్ఞాలు చేశాడు. ప్రజాపతి ఇక్కడ యాగాలు చేసినందువలనే ఈ క్షేత్రానికి ప్రయాగ క్షేత్రం అని పేరు వచ్చింది. ప్ర అంటే గొప్ప, ప్ర అంటే ప్రజాపతి అని రెండు అర్థాలు. ప్రజాపతి అంటే గొప్ప యాగాలు జరిగిన చోటు కావడం వల్ల ప్రయాగ క్షేత్రమైంది. ఈ క్షేత్రాన్ని ఇప్పుడు అక్బర్ చక్రవర్తి పెట్టిన పేరు ప్రయాగ క్షేత్రమైంది. ఈ క్షేత్రాన్ని ఇప్పుడు అక్బర్ చక్రవర్తి పెట్టిన పేరు అలహాబాద్ పిలుస్తూ ఉన్నారు. ఇక్కడ పౌరాణిక కథ ఏంటంటే, దేవదానవులు కలిసి సముద్ర మథనం చేశారు. ఫలితం అమృత భాండం బయటికి వచ్చింది. విష్ణువు మోహిని రూపంలో వచ్చి దేవతలకు అమృతం పోశారు. అడ్డుపడిన రాక్షసుడు రాహువును ఖండించాడు. గందరగోళం మొదలైంది. దాదాపుగా ఖాళీ అయిపోయిన అమృత భాండాన్ని అక్కడే వదిలేసి మోహినీదేవి మాయమైపోయింది. బుద్ధికి బృహస్పతిని చెప్పుకోవడం ఆనవాయితీ. కారణం, ఈ దేవగురు తెలివైన మహానుభావుడు మాత్రమే కాక పరుగులోనూ సాటిలేనివాడు. అటువంటి బృహస్పతి ఎంతో ముందు చూపుతో చటుక్కున ఆ అమృతాన్ని భాండాన్ని పుచ్చుకుని పరుగు లంఘించుకున్నాడు. అసురులు వెంబడించారు. బృహస్పతి పరుగు వేగాన్ని పెంచడంతో అమృత భాండంలోంచి 4 చుక్కలు క్రింద రాలాయి. అవి సరిగ్గా ఈ ప్రయాగ సంగమ క్షేత్రంలో పడ్డాయి. ఆనాటి నుండి ఈ క్షేత్రానికి అమృత తీర్థం అని పేరు వచ్చింది. క్రమంగా ప్రయాగ విశిష్టత మరింతగా పెంచేలా సూర్య భగవానుడు ఈ క్షేత్రాన్ని అధికంగా సేవించాడు. అందువల్ల ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం అని కూడా పేరు సార్థకమైంది. ఈ క్షేత్రం సతీదేవి చేతి వ్రేళ్ళు పడటం వల్ల ఇక్కడ వెలిసిన శక్తిపీఠ క్షేత్రాన్ని మాధవేశ్వరీదేవి అని ఋషులు దేవతలు గుర్తించి కీర్తించారు. ఇక ఈ క్షేత్ర విశిష్టత ఏంటంటే, ఈ క్షేత్రంలో గంగానది నీరు స్వచ్ఛంగా తెల్లగా ఉండి యమున నీరు మాత్రము నల్లగా ఉంటుంది. యమున విష్ణు భక్తురాలు, అందుకే విష్ణు పాదోద్భవ అయిన గంగలో కలిసిపోయే క్షేత్రం కనుక ఈ క్షేత్రానికి మాధవ క్షేత్రం అని వ్యవహరిస్తూ ఉన్నారు. కనుక ఈ శక్తి పీఠ క్షేత్రానికి మాధవేశ్వర అనే పేరు కూడా వచ్చింది. అయితే ఈ దేవిని ప్రస్తుతము స్థానికులు అలోపిదేవి అని వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ క్షేత్రంలో అనాదిగా ఒక వటవృక్షం ఉంది. దీన్ని అక్షయవటం అన్నారు. ఈ వృక్షం విష్ణుమూర్తి గొడుగు అని ప్రతీతి. ఈ క్షేత్రంలో స్నానాలు చేసేవారు ముందుగా గంగలోను తర్వాత యమునలోను విడివిడిగా స్నానం చేసి ఆ తర్వాత సంగమంలో స్నానం చేస్తారు. ఈ సంగమంలో పురుషులు స్త్రీలు కూడా తమ తలనీలాలను నదీదేవికి సమర్పిస్తారు. అనంతరం పురుషులు తమ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. గయ తర్వాత పిండ ప్రదానానికి ప్రయాగ ముఖ్య క్షేత్రం. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు భరద్వాజ మహర్షి ఈ క్షేత్రంలోనే నివసించేవారు. అప్పటికి ఇదంతా మహారణ్య ప్రాంతం. వనవాసంలో ఉండగానే శ్రీరాముడు ఇక్కడి మాధవేశ్వర శక్తిని సేవించాడు. యమునా తీరాన గల లవణ రాజ్యాన్ని జయించాక శత్రుఘ్నుని ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ కాలం వచ్చేసరికి ప్రయాగ మహానగరము అయ్యింది. ఈ విధంగా అష్టాదశ శక్తిపీఠంలో 14వ శక్తిపీఠం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 15వ శక్తిపీఠం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.